హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్ ఐటమ్స్. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరిపిండి వేసుకుని, హాఫ్ కప్పు బెల్లం వేసుకుని, చిటికెడంత సాల్ట్ వేసుకుని, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోండి. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నెలోకి పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. అవి మునిగేదాకా నీళ్ళు వేసుకుని పెట్టుకోవాలి వన్ అవర్ వరకు. వన్ అవర్ తర్వాత వాటర్ రిమూవ్ చేసి వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగేంత వరకు గరిటెతో కలుపుకుంటూ తిప్పుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మరొక గిన్నెలోకి వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత అందులో ఒక టీ స్పూన్ మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.